Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు మన వీడియోలో కేవలం 3 ఇంగ్రీడియంట్స్ని యూజ్ చేసి మోతీచూర్ లడ్డూని ఎటువంటి డీప్ ఫ్రై చేయకుండా, అలాగే ఎలాంటి కలర్స్ని యూజ్ చేయకుండా, వంట రాని వాళ్ళు కూడా వీడియోని చూసి చేసే విధంగా కప్పు మెజర్మెంట్స్తో చూపించానండి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ప్రాసెస్ని చూసేద్దాము. నేను ఈ కప్పును యూజ్ చేసుకొని అన్ని ఐటమ్స్ని తీసుకున్నానండి. మీరు కూడా ఒక కప్పు మెజర్మెంట్స్తో నేను చెప్పిన విధంగా తీసుకోండి. ఇలా ఒక బౌల్ని తీసుకొని దాని మీద ఒక జాలి గంటని పెట్టుకొని దానిలో ఒక కప్పు వరకు శనగపిండిని యాడ్ చేసుకొని జల్లించుకుందాము. ఈ విధంగా పిండిని జల్లించుకోవడం వలన మనకు పిండి ఆడించేటప్పుడు ఏమన్నా పలుకులు లాంటివి ఉన్నా కూడా రిమూవ్ చేసుకోవచ్చు. తర్వాత దానిలో కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ సాల్ట్ పిండి మొత్తం కలిసేలాగా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మీరు తీసుకున్నటువంటి బౌల్తో ముప్పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. నాకు ముప్పావు కప్పు వరకు సరిపోయిందండి. మీరు ఒకవేళ తీసుకునేటువంటి పిండిని బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. ఎందుకంటే పాత పిండి అయితే కొంచెం ఎక్కువ వాటర్ పడతాయి కదా, కాబట్టి మీరు చెక్ చేసుకుంటూ వాటర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకోండి. దీన్ని కలుపుకొని చెక్ చేసుకున్నట్లయితే మనకు బ్యాటన్ అనేది దోశ బ్యాటన్ కంటే కొంచెం పలచగా ఉన్నట్లయితే మనం ఫ్రై చేసుకునేటప్పుడు త్వరగా కుక్ అయిపోతుందండి. నెక్స్ట్ ఒక కడాయిని తీసుకొనేసి దాన్ని స్టవ్ మీద పెట్టుకుందాము. అది హీట్ ఎక్కిన తర్వాత 2 స్పూన్స్ వరకు గీని యాడ్ చేసుకుందాము. ఆయిల్ కరిగి బాగా హీట్ ఎక్కిన తర్వాత పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకొనేసి మనం తీసుకున్నటువంటి కడాయిలో కొంచెం కొంచెంగా ప్యాన్ కేక్స్ టైప్లో వేసుకోవాలి. ఇలా ప్యాన్ కేక్స్ను ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఒకవైపు లైట్గా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు తిప్పుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఫస్ట్ వేసుకున్నటువంటి ప్యాన్ కేక్స్ కొంచెం డార్క్గా ఫ్రై అయ్యాయండి. అంత అవసరం లేదు, లైట్గా పిండి ఉడికే విధంగా కుక్ అయితే సరిపోతుంది. మీరు మిగిలినటువంటి బ్యాటర్ని కూడా ఇదే విధంగా ప్యాన్ కేక్స్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. మనం ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు ఇంకో 1 to 2 spoons వరకు గీ పడుతుంది. మీకు గీ ఫ్లేవర్ అనేది మరీ ఎక్కువగా అనిపిస్తుంది అనుకుంటే ఫ్లేవర్లెస్ ఆయిల్ని యాడ్ చేసుకునేసి ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నటువంటి వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకునేసి ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకొని కోర్స్గా ఉండేలాగా బ్లెండ్ చేసుకోండి. ఇంకా క్లియర్గా కావాలి అంటే ఒక పల్స్ 2-3 పల్స్ ఇచ్చుకున్నట్లయితే మనకు ఈ విధంగా రెడీ అయిపోతుంది. దీన్ని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఇంకో బౌల్ని తీసుకొని దానిలో మన టేస్ట్కి తగ్గట్లు షుగర్ని యాడ్ చేసుకుందామండి. నేను ముప్పావు కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకున్నాను. మీరు ఒకవేళ స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అయితే 1 కప్ వరకు షుగర్ని యాడ్ చేసుకునేసి దానిలో 1 కప్ వరకు వాటర్ని యాడ్ చేసి ఈ విధంగా కలుపుకుంటూ 3 to 4 minutes పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నట్లయితే మనకు షుగర్ సిరప్ అనేది రెడీ అయిపోతుందండి. ఈ లడ్డు ప్రిపేర్ చేయడానికి పాకమేమీ రానవసరం లేదండి. జస్ట్ షుగర్ మెల్ట్ అయ్యి మనం ఫింగర్తో టచ్ చేసి చూసినట్లయితే ఈ విధంగా అతుక్కుంటూ ఉన్నట్లయితే మనకు సిరప్ అనేది రెడీ అయిపోయినట్లే. ఈ టైంలో మనం గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నటువంటి పౌడర్ ఉంది కదా, దాన్ని యాడ్ చేసుకునేసి ఈ సిరప్ అంతా కలిసేలాగా బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఒక మూతను పెట్టి 2 మినిట్స్ పాటు కుక్ చేసుకున్నట్లయితే మనం యాడ్ చేసినటువంటి పౌడర్ మొత్తము షుగర్ సిరప్ని పీల్చుకొని ఇలా దగ్గరకు వస్తుంది. ఈ టైంలో హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకునేసి బాగా కలుపుకుందాము. ఇలాచీ పౌడర్ని యాడ్ చేయడం అనేది కూడాను ఆప్షన్ అండి. మీకు ఒకవేళ ఈ ఫ్లేవర్ నచ్చదు అనుకుంటే దీన్ని స్కిప్ చేసుకొని మీకు నచ్చినటువంటి డ్రై ఫ్రూట్స్ని ఈ టైంలోనే యాడ్ చేసుకోండి. నేను మెలాన్ సీడ్స్ని మాత్రమే యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు గీని కూడా యాడ్ చేసుకోవడం వలన లడ్డూకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి. ఇలా బాగా కలుపుకొని స్టవ్ టర్న్ ఆఫ్ చేసుకున్నట్లయితే కొంతసేపటికి ఇది ఇంకొంచెం దగ్గరకు వస్తుందండి. ఆ టైంలో చేతికి గీని అప్లై చేసుకునేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే లడ్డూలను మీకు నచ్చినటువంటి సైజులో ప్రిపేర్ చేసుకొని ఒక 10 మినిట్స్ పాటు బయటే ఉంచినట్లయితే ఎయిర్కి ఇంకొంచెం టైట్గా అవుతాయండి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి లడ్డూలను 1 వీక్ నుంచి 10 డేస్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. బయట అయితే 4 to 5 days పాటు ఫ్రెష్గా ఉంటాయండి. మీరు కూడా ఈ వీడియోని చూసి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి ఇంకొంచెం సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you for watching our videos and thank you so much for your all the support.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to home making ideas by Viri.